Kadapa జిల్లాలో ఎన్నికల ప్రచారం మొదలుపెట్టిన వైఎస్ భారతి అయితే నిన్నటి నుంచి పులివెందుల నియోజకవర్గంలో ఎన్నికలు మొదలుపెట్టారు. అయితే నేడు వేంపల్లి నియోజకవర్గంలో ఇంటింటి ప్రచారం చేస్తున్నారు. మేడం అడిగి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం నమస్కారం మేడం. అట్టహాసంగా నిన్నటి నుంచి ఎన్నికల ప్రచారం మొదలుపెట్టారు, ఎలాంటి ఆదరణ లభిస్తుంది మేడం?
బాగుందమ్మా, చాలా బాగుంది.
అంటే గతంలో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చారు, ఈసారి హామీలు మళ్ళీ మొదలుపెట్టారు, ఎలా ఉంటుంది?
దేవుని
కంచుకోట కంచుకోటగానే ఉంటుంది.
దయ వలన మంచిగా జరుగుతుంది మా ప్రభుత్వం.
అంటే మేడం, కొద్ది రోజులుగా కొంతమంది అభియోగాలు మోపుతున్నారు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేయొద్దని ప్రచారం చేస్తున్నారు, దీని మీద మీ అభిప్రాయం?
మీరు చెప్పండి నా.
కంచుకోట కంచుకోట మాత్రమే ఉంటుంది. ఎన్నో చెప్తా అంటారు అందరూ.
ప్రజలు వేయాలనే ఉండారు. ప్రజలు ఈ 5 సంవత్సరాలు మంచి ప్రభుత్వం పొందుకున్నారు. సో ఇదే ప్రభుత్వం కావాలని ఉండారు ప్రజలు.
అంటే పదే పదే చెప్తున్నారు కదా మేడం, వైసీపీకి ఓటు వేయొద్దండి, వాళ్ళు హంతకులను ఆదుకుంటున్నారు.
అంటే వాళ్ళు అంతగా చెప్తున్నారు అంటే వాళ్ళకు భయం ఉంది కాబట్టే చెప్తున్నారు. లేకపోతే ఇటుపక్క ఉండేది జగన్ రెడ్డి ఒకరే, అటుపక్క వాళ్ళు అంతమంది కలిపి వస్తున్నారు. అయినా కానీ అంత భయపడి చెప్తున్నారంటే మేమే వాళ్ళు ఏం చేస్తారో చెప్పే ధైర్యం లేదు వాళ్ళకు. మేము పలాంది చేసినామని చెప్పగలిగే ధైర్యం లేదు వాళ్ళకు. అదే జగన్మోహన్ రెడ్డి నేను పలాంది చేస్తాను, పలాంది చేసినాను అని చెప్పగలుగుతున్నాడు. మాట మీద ఉంటాను, నా మీద నమ్మకం ఉంటేనే నేను మీకు మంచి చేస్తానని నమ్మకం ఉంటేనే చేయండి అని చెప్పగలుగుతున్నాడు.
మంచి చేసేది అందరికి తెలుస్తుంది కూడా కదా.
అంటే మేడం, ఇప్పుడు గతంలో పులివెందుల నియోజకవర్గానికి ఇచ్చిన హామీ ఇచ్చిన మాదిరిగానే అన్ని హామీలు నెరవేర్చారు, ఈసారి ఎలాంటి అభివృద్ధి చేయబోతున్నారు?
లాస్ట్ టైం చెప్పనేటి అన్నీ ఎన్నో చేసినారు. పులివెందుల, వేంపల్లి, కడప అంతా రాష్ట్రం అంతా కూడా మనం చెప్పనేటివి ఎన్నో చేసినాము. దేవుడు అనుగ్రహించేదాన్ని బట్టి 5 ఏళ్ళల్లో కూడా మంచి జరుగుతుందని అనుకుంటాను.
అంటే మేడం, ప్రతిపక్ష నేతలు మాత్రం ఇచ్చిన హామీలలో 10% మాత్రమే చేశారు, ఊరికే గొప్పలు చెప్పుకుంటున్నారు అంటున్నారు.
పోయినసారి మేనిఫెస్టో మీరు చూసినారా? దాంట్లో టిక్కు పెట్టినారా మీరు? పెడితే మీకే అర్థమవుతుంది 99% పైన జరిగినాయని. వాళ్ళు చెప్పేది ఏదన్నా చెప్పని. పోయినసారి మేనిఫెస్టో చూస్తే గడప గడపకు ఇంటికి పంపించినారు. పాత మేనిఫెస్టో పంపించి ప్రతి ఇంట్లో టిక్కు పెట్టించినారు. ప్రజలే తెలిసింది వాళ్ళకు 99% జరిగిందా 10% జరిగిందా అని వాళ్ళకే తెలుసు.
గతంలో 90,000 మెజారిటీతో గెలిచారు జగన్మోహన్ రెడ్డి గారు, ఈసారి ఎంత?
అంతకంటే ఎక్కువనే.
కడప జిల్లాలో ఈ గతంలో 2019లో 90,000 మెజారిటీతో గెలిచారు, అయితే ఈసారి 1,00,000 పైబడి గెలుస్తాడు జగన్మోహన్ రెడ్డి అంటున్న భారతి. కెమెరా పర్సన్ సుదర్శన్తో మధు, బిగ్ టీవీ, వేంపల్లి నుండి.